నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువు గారు, పాల్గొన మాసంలో ఆఖరిగా వచ్చేది అమావాస్య. మరి ఈ అమావాస్య రోజు చేయవలసిన పనులేంటి, అలాగే అమావాస్య రోజు ఎలాంటి పనులు ప్రారంభించకూడదు అనేసి అని అంటూ ఉంటారు. మరి నిజంగానే అమావాస్య అంటే అంత పవర్ఫుల్గా ఉంటుందనేసి అని అంటారా?
మనకి ఫాల్గుణ బహుళ అమావాస్య ఆఖరిది, ఈ సంవత్సరంలో లాస్ట్ డేట్ అనమాట. అంటే మనకి ఇంగ్లీష్ క్యాలెండర్లో డిసెంబర్ ముప్పై ఒకటి లాంటిది. అండ్ నెక్స్ట్ రోజున జనవరి ఫస్ట్ లాగా ఆ మర్నాడే మనకి తొమ్మిదో తేదీ నుంచి మనకి ఇక ఉగాది ప్రారంభ. ఇంతవరకు శోభకృతనామ సంవత్సరం లీడ్ చేసింది మన అందరికీ శుభ పరంపరలను ఇచ్చింది అన్ని రాసులు వాళ్ళకి కూడా. ఇక క్రోధినామ సంవత్సరం కూడా మనకి తొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. బాగుంది. ఈ యొక్క అమావాస్య చెడ్డదా మంచిదా అనేటటువంటి పాపం చాలా సంవత్సరాల నుంచి ఈ డౌట్ అనేది ఉండిపోయింది. అమావాస్య ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు అమావాస్య రోజున హోమాలు చేస్తున్నామని చెప్పి జోగులాంబ దేవస్థానం అలంపురం, అక్కడ మా ద గాణగాపురం దత్తాత్రేయ స్వామివారి అమావాస్య రోజున దర్శనం, అమావాస్య రోజున పూజలు ఇలా పెట్టి కొంత చేంజ్ చేశారు. ఇది వరకు మన మెదక్లో ఉన్నటువంటి ఏడుపాయల దుర్గమ్మ గుడి దగ్గరికి వెళితే ఒక రోజున అమావాస్యను పొరపాటున నేను కొంతమందిని అమావాస్య రోజున తీసుకెళ్ళానమ్మా. మొత్తం షాపులన్నీ క్లోజు, ఎవరు లేరు. ఏమిట్రా అంటే అమావాస్య అండి, అమావాస్య రోజున రారట. ఆ తర్వాత బయటకే రారు. ఆ పంతులు గారేమో ఆయనకి ఏదో పది నిమిషాలు వచ్చేసి పూజ చేసేసి వెళ్ళిపోయాడు. అంటే భక్తులు రారు, ఆ సెంటిమెంట్ని పెట్టారు. అసలు ఈరోజు అమావాస్య తమిళులు ఎంత గొప్పగా చేసుకుంటారు. అసలు అమావాస్య అంటే ఎంత గొప్పదో తెలుసా? అసలు ఆ రోజున ప్రమాణ స్వీకారం, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సీఎం ప్రమాణ స్వీకారం చేసినట్టుగా ఈ ఫాల్గుణ శుద్ధ ఫాల్గుణ బహుళ అమావాస్య రోజున మనకి బ్రహ్మసావర్ణి మన్వంతరాది దినము అంటాం దీన్ని. బ్రహ్మసావర్ణి ఎవరు అంటే అదొక పేరు అనమాట. మనువుల్లో పదోవాడు. అంటే మనకి పది మంది మనువులు పరిపాలించారు. మనువు అంటే ఎలాగా, ఇప్పుడు మనకి వంద సంవత్సరాలు ఉందనుకో, ఆ సంవత్సరాలకి అయిపోయిన తర్వాత మనువు అని ఇన్ని వేల సంవత్సరాలు అయితే ఒక మనువు అని ఇలా వస్తుంది. ఆ తర్వాత ఎన్ని వేల సంవత్సరాలు అయితే ఒక యుగమని, ఇన్ని యుగాలైతే ఒక మనువని, ఆ మనువుకు ఒక రోలర్ పెడతారు. తర్వాత ఒక కల్పమని అంటాం. ఇప్పుడు వైవస్వ ఇప్పుడు వైవస్వత మన్వంతరే కలియుగే. చూడండి ఏం చెప్తున్నాను, ఈ ఈ మన్వం ఏంటి జరుగుతుంది, వైవస్వత మన్వంతరే. ఇప్పుడు నడుస్తున్నది వైవస్వతుడు అనేటటువంటి మన్ మనువు పరిపాలిస్తున్నాడు.
నేను చెప్పేది పదోవాడు బ్రహ్మ సావర్ణి మనువు అనమాట. వైవస్వత మన్వంతరే కలియుగే, కలియుగంలో ఉన్నాం. ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా గోదావర్యాః మధ్యప్రదేశే స్వగృహే అని ఇలా మనం ఏదో మన పూజలు మనం చేసుకుంటాం. అంటే ఇప్పుడు రాబోయేటటువంటి మనువుల్లో కాబోయే ఈ ఇప్పుడు ఈ వైవస్వత మనువు జరుగుతుంది కదా, ఆ మనువు తర్వాత రాబోయేటటువంటి మనువు ఎవరో తెలుసా? ఆ మనువులో ఆ కాలంలో బ్రహ్మ ఎవరో తెలుసా? మన ఆంజనేయ స్వామి వారు అవుతారు, బ్రహ్మ అవుతారు. అంటే ఇవన్నీ పోస్టులు డిసైడెడ్ అనమాట అప్పుడు. అలాగా ఆ బ్రహ్మ సావర్ణి మనువుల్లో పదోవాడు ఈయన ఎవరి కుమారుడు అంటే బ్రహ్మదేవుని యొక్క కుమారుడు ఈయన బ్రహ్మ సావర్ణి. నేను ఇప్పుడు చెప్పినటువంటి వైవస్వత మనువు ఎవరు అంటే ఎవరి కుమారుడు అంటే సూర్యుని యొక్క కుమారుడు. అలాగే ఈ మన్వంతరంలో శాంతి అనేటటువంటి పేరున్నవాడు ఇంద్రుడు అనమాట. ఇప్పుడు మనకి అప్పుడు ఇంద్రుడు కూడా మారిపోతారు మళ్ళీ. ఇంద్రుడు అనేది పోస్ట్ పేరు అనమాట, మనిషి పేరు కాదు. బ్రహ్మదేవుడు, బ్రహ్మ అనేది కూడా పోస్ట్ పేరే. ఇప్పుడు C M, P M, prime minister, chief minister అనే పోస్టులు ఎలాగో ఇంద్రుడు అనేవాడు పరిపాలించాడు. ఆ ఇంద్రుడి పేరు శాంతి అనమాట ఆయన పేరు. అలాగే బ్రహ్మ, ఇప్పుడున్నటువంటి బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఆ బ్రహ్మదేవుడి యొక్క పేరు, అసలు పేరు హిరణ్య గర్భుడు, శ్రీ మహావిష్ణువు యొక్క బొడ్డు నుంచి పుట్టినటువంటి వాడు. బాగుంది. మరి ఇప్పుడున్నటువంటి మన ఇంద్రుడు ఎవరైతే ఉన్నాడో అతను మరి ఈ ఆ ఇంద్రుడికి పురూరవుడు అని ఇలా శచీదేవి ఆయన భార్య, ఇంద్రాణి శక్తి. ఇప్పుడు అదే కంటిన్యూ మహాభారతం ఇదంతా కంటిన్యూ అయిన ఇంద్రుడు ఇప్పుడున్న ఇంద్రుడు ఒకడే అనమాట. సో ఈ విధంగా పేర్లను పక్కన పెడితే మనము చేంజ్ అవుతూ ఉంటారనమాట. సో అప్పుడు ఆయన బ్రహ్మసావర్ణి మనువు పదోవాడు, అతను బ్రహ్మదేవుని కుమారుడు. అతను ఉన్నప్పుడు శాంతి అనేటటువంటి పేరుతో ఉన్నవాడు ఇంద్రుడయ్యాడు. ఆ తర్వాత అపోమూర్తి సత్య, వీళ్ళంతా సప్తఋషులు. మనకు ఇప్పుడు సప్తఋషులు ఉన్నారు కదా, వశిష్ఠుడు, ఈ అత్రి మహర్షి, ఆ తర్వాత వీళ్ళంతా ఋషులంతా కూడా చేంజ్ అయిపోతూ ఉంటారు యుగాల యుగాలకి. అప్పుడు వాళ్ళు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడో తెలుసా? ఇప్పుడు నువ్వు చెప్తున్న అమావాస్య రోజున. అంటే ఆ వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ, వాళ్ళకి తెలియదు అమావాస్య మంచిది కాదని? బహుళ ఫాల్గుణ బహుళ అమావాస్య రోజున వాళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. అంటే అమావాస్య అనేటటువంటిది మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి దినము అని చెప్పి భయపడతారు, చీకటిగా ఉంది అని. అసలు ఈ చీకటి ఎలా పుట్టిందో మనం ఆ కథ చెప్దాం.
అసలు ఒకసారి పార్వతీదేవి ఏమిటి, యోగమాయామె. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, తల్లి ఆమె, నమస్తస్యై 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 నమో నమః. అంటే మాయాస్వరూపిణి, యోగ మాయ ఆమె, నిద్ర ఆమె, నిద్రాదేవత ఆమె, నిద్ర ఆమె అధీనంలో ఉంటుంది. ఆమె ఒకసారి ఏం చేసిందంటే పరమేశ్వరుని తన ప్రభావం చేత కళ్ళు మూసుకునేలాగా నిద్రలోకి పోయి వెళ్ళిపోయేలాగా చేసేసింది. మన మహావిష్ణువు కూడా నిద్రలో జారుకుంటాడు. ఆయన చెవిలో నుంచి గులిమి రాక్షసులు, చెవిలో మనం ఇలా తీస్తాం కదా, ఇయర్ బడ్స్ పెట్టి గులుము వస్తుంది కదా, ఆ గులిమితో రెండు రాక్షసులు పుడతారు. నీకు డౌట్ రావచ్చు, ఇదేంటంటే గులుములో నుంచి నాకు వచ్చేది చిన్నప్పుడు అలా డౌట్లు. దేవుడు శివుడి యొక్క జుట్టు వెంట్రుక పడితే వీరభద్రుడు పుట్టాడు. దేవుడి యొక్క చెమట బిందువు పడితే కింద పడితే కుమారస్వామి అంగారకుడు పుట్టాడు. కుమారస్వామి పుట్టాడు, వీర్యం పడి అదంతా ఓకే, చెమట పడింది అంగారకుడు పుడతాడు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క గులుము నుంచి గులిమి రాక్షసులు పుడతారు. అంటే దేవుడి యొక్క బాడీ అంతా కూడా పరమ పవిత్రమైనటువంటిది అనమాట. ఆయన పాదాల నుంచి గంగానది పుట్టింది. సో రిప్రొడక్షన్ అనేటటువంటిది ఇది అమీబా ఎలాగైతే ఈ సీలియన్ ట్రాటా, అమీబా, పారామైషియం ఇవన్నీ కూడా యూనిసెల్యులార్ బాడీస్. ఇప్పుడు అర్థవామం తీసుకుంటాం, ఒక ఏనుగు పాము, దాన్ని ఇలా కట్ చేస్తే బైసెల్యులార్, మళ్ళీ ఇటు ఇటు ఇది బా ఇది బా బతుకుతుంది, అటువైపు కూడా బతుకుతుంది. సో ఆ విధంగా భగవంతుడి యొక్క పదార్థం అంతా కూడా ఏది గులుము నుంచి కూడా పుడుతుంది. సో నో డౌట్స్, ఏమిటి ఇవన్నీ పురాణ కథలు, ఇవన్నీ పిచ్చి కథలు అని అనుకోవద్దు అనమాట. ఆ రాక్షసులు ఇద్దరు ఏం చేస్తారంటే వాళ్ళకి బయటకు వస్తారు కదా, దురద ఎక్కువగా ఉంటుంది. చిన్న పిల్లలు, పిల్లి పిల్లలు, చిన్న మనుషుల పిల్లలు, చిన్న కుక్క పిల్లలు, నువ్వు గమనిస్తే చిన్నప్పుడు ఎవరైనా ఒకటే. ఈ దేశంలో ఉన్న చిన్న పిల్లలు, అమెరికాలో ఉన్న చిన్నపిల్లలు, లేకపోతే లండన్లో ఉన్న చిన్నపిల్లలు ఒక బొమ్మ పెట్టి ఢామ్ అని సడన్ సడన్గా ఏదన్నా పేల్చామనుకో మనం ఒక్కసారి ఉలిక్కి పడతారు. వీడు లండనోడు ఉలిక్కిపడ్డు, వీడు ఇంగ్లీషోడు, వాడు వాడు ఉలిక్కి పడరు అని అనుకోకూడదు. అలా నేచర్ ఒకటే ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పుడు దురద ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటూ ఉంటారు పిల్లలు, అందుకే అలాగే యాక్టివ్గా పరిగెడుతూ ఉంటారు. అలా ఈ రాక్షసులు వీళ్ళకి దురద ఎక్కువగా ఉంటుంది. బయటకు వచ్చి ఎవరితో ఒకటి యుద్ధం దురద అనమాట వీళ్ళకి. ఎవరితో యుద్ధం చేయాలి అని చూస్తాడు. ఈ విష్ణుమూర్తి ఏమో పడుకొని ఉన్నాడు, కనబడలేదు. ఎవర్రా కనబడ్డారు వీళ్ళకి అమాయకులు అంటే బ్రహ్మదేవుడు కనబడ్డాడు. విష్ణుమూర్తి యొక్క బొడ్డు నుంచి ఇలాగా పద్మం పుడుతుంది. ఆ పద్మంలో బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఆయన అవేకన్ స్టేట్లో ఉన్నాడు, చూస్తున్నాడు వీళ్ళని.
చూసి ఈ బ్రహ్మదేవుడితో యుద్ధం మొదలు పెడతాడు. ఈ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, ఓరి నాయనో నా మీదకి వచ్చాడు, నేను కమండలం టీచర్లం మనం ఇప్పుడు మనం కమండలమును అక్షరమాల పట్టుకుంటాం, పట్టుకొని జపం చేస్తాం, కానీ మనకి ఫైటింగ్కి వస్తే మనం పారిపోతాం కదా. మరి ఎవరు చేయాలి ఫైటింగ్? శ్రీ మహావిష్ణువు చేయాలి. నాయనా మహావిష్ణువు తండ్రి, నా మీదకి వీళ్ళిద్దరు యుద్ధాలు వచ్చారు, అందువలన మరి నువ్వు లే అని చెబితే ఎంతసేపు లేపుతున్నా విష్ణుమూర్తిని స్తుతిస్తున్నాడు, విష్ణుమూర్తి లేవట్లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు తెలివైనవాడు ఆలోచించాడు, ఓహో ఈ ఈ విష్ణువుని కూడా మహావిష్ణువుని కూడా నిద్రలోకి జరిపి తోసేసిన వాడు, నిద్రలోకి జోపుచ్చింది తీసుకెళ్ళింది యోగమాయ, ఆమెను ప్రార్థిస్తారని యా దేవీ సర్వభూతేషు నిద్రా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అమ్మవారిని కీర్తిస్తాడు. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, ప్రత్యక్షమై ఈ విష్ణువుని నిద్రలో నుంచి బయటికి లేపుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి గులిమి రాక్షసులిద్దరితో యుద్ధం చేసి వాళ్ళని చంపుతాడు. ఇది స్టోరీ, బాగుంది. ఈ యొక్క ఈ ఈ పార్వతీదేవి ఏం చేసింది, శివుణ్ణి కళ్ళు మూతలు పడేలాగా నిద్రలోకి జరిపించేసింది. ఎప్పుడైతే కళ్ళు మూతలు పడ్డాయో అంధకారం వచ్చేస్తుంది కదా, మొత్తం అంతా చీకటి అయిపోయింది. చీకటి అయిపోయి కళ్ళు మూసుకున్న ఈ కారణంగా మొత్తం ప్రపంచమంతా కూడా చీకటి అయిపోయింది. బాగుంది, అంధకారం అయిపోయింది. అప్పుడు శివుడి కోపం వచ్చింది, ఏమిటి, నేనేమో ఈమెను పార్వతీదేవిని నా భార్య స్టేటస్ ఇచ్చి నేను ఎక్కడ ఫంక్షన్కి తీసుకెళ్తా అక్కడ నన్ను చీఫ్ గెస్ట్ కింద పిలిస్తే ఆమెను కూడా తీసుకెళ్తున్నారు, ఆమెను కూడా తీసుకెళ్తున్నారు, ఆమె కూడా సీట్ వేస్తున్నారు, కమాన్ మేడం అని ఆమెను కూడా ఇస్తున్నారు. అలాగే నేను ఏదైనా పార్టీకి తీసుకెళ్తే she is my wife అని అంటే నాతో పాటు సమానమైనటువంటి స్టేటస్ని ఆమెకి ఇస్తున్నారు. ఇంత ఇస్తే ఈమె నన్నే అవమానించిందా, ఈమె సంగతి చెప్తానని చెప్పి కోపం వచ్చి, ఈ ఒక ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఒక ఫ్రెండ్షిప్ అనేటటువంటిది ఒక భార్యాభర్తల మధ్య ఫ్రెండ్షిప్, అలాగే మనకి మనుషుల మనుషుల మధ్య ఫ్రెండ్షిప్. ఈ ఫ్రెండ్షిప్కి వాల్యూ తెలీదు జనాలకి. ఇప్పుడు ఒక అడిషనల్ డీజీపీ మనకి ఫ్రెండ్ అయ్యాడు అనుకుందాం. ఫ్రెండ్ అయిన అరే అతను సారు, అతను మంచి చెప్తాడు అనుకుంటే ఆయన భుజాల మీద ఎక్కేద్దాం అనుకుంటే ఆయన అట్లా ఈ భార్య అనేటటువంటి చనువుని నేను ఇస్తే ఈమె ఇలా చేస్తుంది కదా, నన్నే కళ్ళు మూసుకొని నిద్రలోకి తోసేస్తుందా, ఈమె సంగతి చెప్తానని చెప్పేసి ఏం చేస్తాడు, ఈమెని అవమానిస్తాడు. ఈమె ఎక్కడికి వెళ్ళినా సరే ఇది నా వల్లే నీకు వస్తుంది స్టేటస్ అనేటటువంటిది, ఇలా అవమానించి ఆమెనన్నీ కూడా ఆమె చనువులన్నీ కూడా పోకడ పెట్టి పక్కన పెట్టేసి, ఏయ్ నాకే చెయ్యి, ఆమెకు వదిలేసేయి అని వెళ్ళడం, ఒకడే చీఫ్ గెస్ట్ కింద వెళ్ళిపోవడం, ఆమెను తీసుకెళ్ళకపోవడం, ఆమెకు పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వకుండా కావాలని ఆమెకు నేర్పాలని చేసేస్తాడు శివుడు.
దాంతో పార్వతీదేవికి అర్థమైపోయింది, అరే నా భర్త పైన ప్రేమానురాగాలు నేను చూపించాల్సింది పోయి అనవసరంగా నేను ఈయన్ని అహంకారంతో నేను ఈయన్ని నిద్రలోకి పెట్టేసి ఇన్సల్ట్ చేశాను అని చెప్పి ఆమె ఏం చేస్తుంది, మామిడి చెట్టు క్రింద తపస్సు మొదలు పెడుతుంది. ఒక పూజ, అదే అమావాస్య వ్రతం, ప్రదోషకాల పూజ. అందువలన అమావాస్య రోజున ఎవరైతే భక్తులు భార్యాభర్తలు ఇద్దరు కొట్లకు చచ్చిపోయేటటువంటి వాళ్ళు, సెన్సస్ మనం తీస్తే ఎగ్జిట్ పోల్స్ ఎలక్షన్స్కి తీస్తారు, కానీ ఎగ్జిట్ పోల్స్ మనం భార్యాభర్తల మధ్య గొడవల్లో తీస్తే సిక్స్టీ పర్సెంట్ దాటి కొట్టేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. డైవర్స్ కేసులు ఇవన్నీ ఇక్కడ చూస్తే కోర్టులో కేసులన్నీ ఆనరబుల్ జడ్జెస్ ముందు కోర్టు బెంచెస్ మీద ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, కొన్ని లక్షల కేసులు. కాబట్టి వీళ్ళంతా ఏం చేయాలంటే మామిడి చెట్టు కింద కూర్చొని ఈ ప్రదోషకాల పూజ ఈ అమావాస్య రోజున చేయాలి. ఇది పార్వతీదేవి చేసింది ఆ రోజు. చేస్తే ఆ చెట్టు కింద ప్రాయశ్చిత్త కర్మకాండ కూడా చేసింది ఆమె. చేయించిన తర్వాత శివుడు చక్కగా ప్రసన్నుడై సారీ చెప్పింది, మామూలు భాషలో చెప్పాలంటే ఓకే అన్నాడు పరమేశ్వరుడు. సో ఈ విధంగా మనకి ఫాల్గుణ మాసములో బహుళ అమావాస్య రోజున కంజీవరంలో అనేటువంటి శివుడు ఏకా ఏకామ్రనాథ నాముడు అయ్యాడు. ఆ తర్వాత ఇక్కడ ఈ దేంతో చేయాలి అంటే ఏకాగ్రతతో కూడినటువంటి అనురాగంతో వైరాగ్యమూర్తిగా ఉన్నటువంటి శివుడు ఆ వైరాగ్యాన్ని వదిలేసి ఆ పేరుతో ప్రేమానురాగాలు కురిపించే పరమే ప్రేమ అనగానే లార్డ్ కృష్ణనే కదా మనం చెబుతాం, రాధాకృష్ణులు అంటే శివుడికి ప్రేమ రాదు అని అనుకుంటాం, ఈయనంతా బురద పొసుగు తిరుగుతాడు ఇది అట్లా. బట్ శివుడు ప్రేమించినంతగా కృష్ణుడు కూడా ప్రేమించలేడు. ఎందుకంటే తన శరీరంలోనే సగభాగం ఇచ్చేసాడు తన భార్యకి. He respects his wife that much పరమేశ్వరుడు. అలాగే అమ్మవారిని పట్టు పట్టు వస్త్రాలని, పట్టు చీరల్ని, గోల్డ్ని కొనిపెట్టాడు శివుడు. పాపం ఆయన మా చూడు, పార్వతీదేవి ఎప్పుడు మాలేసుకొని ఉండదు, పట్టు వస్త్రాలు లక్ష్మీదేవిలాగా అన్నీ కట్టుకుని, నో కాంప్రమైజ్. ఆమె లక్ష్మీ సరస్వతితో పాటు సమానమైనటువంటి పట్టు వస్త్రాలు కొనుక్కుంటుంది, గోల్డ్ కొనుక్కొని వేసుకుంటుంది. మరి శివుడు వచ్చేసరికి పాపం ఆయన ఒక్క ప్యాంటు షర్ట్ కూడా వేసుకోడు, మహావిష్ణువుల పట్టు పీతాంబరాలు పట్టు వస్త్రాలు ధరించడు, చిన్న మృగచర్మం కప్పుకుంటాడు, బూడిద రాసుకుంటాడు, పిచ్చోడ్లాగా అందరికీ వరాలు ఇచ్చుకుంటూ కూర్చుంటాడు. ఆ శివుడికే కోపం వచ్చి నేను ఎవరికి వరాలు ఇవ్వకూడదురా, వీళ్ళందరినీ తాట తీసేయాలనుకున్న రోజున అదే మహాప్రళయం, అదే ప్రళయామవాస్య అంటారు. అంటే మనము ఈ అమావాస్య పూజలు కూడా బ్యాలెన్స్గా చెయ్యాలి శివానుగ్రహం కావాలన్న వాళ్ళు. అందుకే శివరాత్రులన్నీ కూడా మనకి అమావాస్య ముందు రోజుల్లో వస్తాయి.
అమావాస్య రోజున ఎవరైతే శివుడికి అభిషేకం చేసుకుంటారో ఆమ్ర పుష్పాలతో స్వామివారికి ప్రసన్నం చేసుకుని, ఆమ్ర ఆమ్ర పుష్ప పుష్పాలంటే ఇవి ఉసిరికాయలు, ఆ ఆమ్ల ఫలాలతో మనం దానిపైన ఒత్తులు పెట్టి మనం ఈ అమావాస్య రోజున మనం పూజ చేస్తామో అటువంటి వాళ్ళందరికీ కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ కారణంగానే కార్తీక మాసంలో కూడా మనం ఉసిరికాయల మీద ఈ యొక్క నెయ్యి ఒత్తుల దీపాలతో మనము ఈ యొక్క మనం దీపారాధన చేస్తాం. ఆ విధంగా మనము ఈ యొక్క పూజలు చేస్తే ఏమవుతుందండి అంటే ఈ సమస్తమైనటువంటి పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే ఈ యొక్క అమావాస్య రోజునే ఇంకొక సంఘటన కూడా జరిగింది. ఆ హోలీ పౌర్ణమికి ప్యారలల్గా జరిగిందనమాట. మొట్టమొదట ఈ యొక్క హోళిక అనేటటువంటి రాక్షసి మనందరికీ తెలుసు. ఆమె ప్రహ్లాదుడి యొక్క మేనత్ అనమాట. హోళీ ఆవిడ గురించి వచ్చింది. ఈ ప్రహ్లాదుడిని రకరకాల సమస్యలతో రకరకాల శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటాడు. ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు మానేసేరా బాబు అంటాడు హిరణ్యకశిపుడు. నేనే త్రిలోకాలను జయించాను నేను, so I'm the god entity, నేను దేవుణ్ణి, నా నామాన్ని ఓం హిరణ్యకశ్యపాయ నమః అని చెప్పు, విష్ణునామాన్ని తీసేయంటే ఆ యుగంలో మొత్తం అందరూ మహాశివ మహావిష్ణు భక్తుడైనటువంటి నారదుడు కూడా విష్ణుమూర్తి నామాన్ని హిరణ్యకశ్యపుడి సమక్షంలో వదిలేశాడు. అంటే ఇప్పుడు ఆయన హిరణ్యకశ్యపుడి దగ్గరికి వచ్చినప్పుడు ఓం ఓం నమో నారాయణ అని అంటున్నాడు అనుకో, ఏయ్ అని అనగానే, తాతా అని అనగానే సారీ సారీ ఓం హిరణ్యకశ్యపాయ నమః అని కాంప్రమైజ్ అయిపోయాడు నారదుడు, దేవఋషి అయినటువంటి వాడు. కానీ నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్తో ఆ నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు తండ్రవు ఎవడవు, నా తండ్రి శ్రీమన్ నారాయణమూర్తి, నేను వాడిని తప్ప నిన్ను చేయను అని అంత ఏకదాటి భక్తిగా నిలబడినటువంటి వాడు ప్రహ్లాదుడు ఒక్కడే. అటువంటి ప్రహ్లాదుడిని ఏనుగులు చెత్తొక్కిచ్చేయడాలు ఇవి అవి ఏ రోజున మొదలుపెట్టాడంటే ఈ ఫాల్గుణ బహుళ అమావాస్య రోజున మొదలుపెట్టాడు. హోళికాతో తీసుకెళ్ళి ఎప్పుడు కాల్ చేశారు వీళ్ళని అని అంటే తీసుకెళ్ళి నిప్పుల్లో మంటల్లో ఆర్చి ఆర్పేసి ఈ ప్రహ్లాదుడిని ఏనుగులు చెత్తొక్కిచ్చాడు, నూనెలో వేపేశాడు, ఆ అగ్ని మంటల్లోకి వేసేశాడు. హోళిక అందులో కాలిపోయింది. పోతే పోన్లే, చెల్లిపోతే పోయింది, కానీ where is this bloody fellow, AD నా కొడుకు ప్రహ్లాదుడు, నా శత్రువీడు అని చూస్తే వాడు రాడు కొంతసేపటికి. రాకపోయేసరికి ఆమె సంతోషిస్తాడు. ఆ ఆ సంతోషం అనేది ఒక్క లిప్తపాటి క్షణం పాటే ఉంటుంది, నీటి మీద బుడగలాగా. టక్మని మంటలన్నీ ఆరిపోయి మళ్ళీ వచ్చేసాడు. కాబట్టి ఈ జరిగినటువంటి ఆ హిరణ్య కశ్యపుడు ప్రహ్లాదుడిని తన హోళిక సహాయంతో స్టార్ట్ చేసింది, హెరాస్మెంట్ స్టార్ట్ చేసింది ఈ రోజున ఫాల్గుణ బహుళ అమావాస్య రోజున. ఎండింగ్ అయింది మనకు హోళిక పండుగ రోజున. అంటే ఈ యొక్క హోలీ పండుగ ముందు వచ్చిందండి లేకపోతే ఇది తర్వాత వచ్చిందండి అనే డౌట్ రావచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే కా ఇప్పుడు రామ్ రామాయణం జరిగింది ఎగ్జాక్ట్ ప్లేస్ అని, అయోధ్యలో సీతాదేవి వంట ఎక్కడ చేసిందండి, లేకపోతే ఇది రాముల వారి తిరిగిన ఊరండి, దత్తాత్రేయుడు ఇక్కడ జపం చేసిన ప్లేస్ అండి, ఇది గురుస్థానం అండి అని గాణగాపురంలో చూపిస్తాం, అక్కడ అయోధ్యలో చూపిస్తాం. ఇక్కడ ఇన్ని వేల సంవత్సరాల తర్వాత ఈ భూకంపాలు జరిగినాయి, భూమి తిరగబడింది, ప్రళయాలు అయినాయి, నదులు గతులు తప్పినాయి. సరయూ నది ఉండడం ఖాయం, కానీ సరయూ నది ఆ కాలము శాశ్వతం. కాలం ఉంటుంది, సూర్యనారాయణ సూర్యచంద్రులు ఉంటారు, సూర్యచంద్రులు ఉండగా కాలం ఉంటుంది, సరయూ నది ఉంటుంది, రామనామము శాశ్వతం. అందుకనే పురాణాల్లో ఎలా ఉంటాయంటే అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని తీసుకోవాలి. ఎగ్జాక్ట్ టైం అదేనండి, సిక్స్టీన్ హండ్రెడ్ బీసీ అండి, సిక్స్ బీసీ అండి, ఏదో పెద్ద ఇదేమైనా ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్లో చూడడానికి ఇదేమైనా రాయా? కాబట్టి ఆ ఆ టైములో సూర్యచంద్రులు ఉన్నారు, ఈ సరయూ నదీ తీరము ఉండగా, ఆ తర్వాత రామనామం ఉండగా ఈ అయోధ్యలో జరిగిన సంఘటన సత్యం. It may ఆ ప్లేస్ అనేది డిఫర్ అవ్వచ్చు. అది మోడల్ హౌస్గా మనం కట్టుకున్నాం, సీత ఇక్కడ వంట చేసింది అలా. అలాగే ఈ కాలము అనేటటువంటి పరిణామం కూడా మారుతూ ఉంటుందన్నమాట. ఆ కాలాన్ని ఆ కాలాన్ని స్తంభింపజేశాడు శ్రీకృష్ణుడు, మూడు సార్లు స్తంభింపజేశాడు. అంటే స్టాప్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేశాడు మన సెల్ ఫోన్ రీస్టార్ట్. ఆ క్యాలిక్యులేషన్స్లో ఇవి ఓవర్ జంప్ అయినాయి అనమాట. ఈ అమావాస్యలు పౌర్ణమాలు అవడం, పౌర్ణములు అమావాస్యలు అవడం, ఇదంతా పెద్ద అదంతా పెద్ద సబ్జెక్ట్ అనమాట. అందుకని ఇవన్నీ కూడా పురాణాలు అనేటటువంటివి కట్టుకథలు కావు. దాంట్లో సమర్థవంతమైనటువంటి పరిజ్ఞానం ఉండాలి. మొత్తం పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, దాని మీద పట్టుండాల. మరి మేము చిన్నప్పటి నుంచి కూడా మా గురువులు వరుస పెట్టి, ఒక అతను నన్ను అడిగాడు, మొత్తం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ స్వామీజీలు గురువుల పేర్లు చెప్పారు సార్ మీరు మీ గురువుగారులని అని. అవును, మేము సేవలు చేసే ఉన్నాం చిన్నప్పటి నుంచి కూడా. పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు మొదలుకొని సుందర చైతన్య స్వామి మా ఊరికి దగ్గరే. ఆ స్వామీజీలు వాళ్ళు మమ్మల్ని గుర్తుపడతారు, మీ ప్రేక్షకులకి ఏం తెలుస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంత మధురంగా మా చేత పాడించేవాడు మా సుందర చైతన్య స్వామి. అలాగే చిన్నజీయర్ స్వామి అవనియండి, గణపతి సచ్చిదానంద స్వామి వారు అవనండి, మరి అక్కడ ఏర్పేడు ఆశ్రమం, విద్యాప్రకాశం, వీళ్ళంతా డైమండ్స్ అనమాట. గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, వీళ్ళు పద్మ వద్దిపర్తి పద్మాకర్ రావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు. సో నిస్వార్థంగా వీళ్ళంతా కూడా మరి చక్కగా తీర్చిదిద్దినటువంటి పుష్పాలు మాలాగా ఎంతోమంది తీర్చిదిద్దబడ్డారు. కాబట్టి ఇక్కడ మోడర్న్ సైన్స్ మీద వాళ్ళకి పట్టు లేదు. Because they are they're all literary. Garikapati Narasimharao గారు గరికపాటి కాలేజెస్ అని కాకినాడలో రన్ చేసినప్పటి నుంచి మాకు తెలుసు. మా గురుగారు అయినటువంటి భారతీతీర్థ స్వాముల వారు చక్కగా అసలు రాజమండ్రి వచ్చినప్పుడు కూడా సో అక్కడికి ఈ వేద పండితులందరినీ పిలిచేవాళ్ళం. ఇంకా చిర్రావూరి రామబ్రహ్మం గారు, ఇలా ఈ అనేకమైనటువంటి బేతవోలు రామబ్రహ్మం గారు, గరికపాటి నరసింహారావు గారు ఫ్రెండ్ ఆయన. వీళ్ళంతా కూడా మీకు తెలీదు, ఆంధ్ర పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఆయన. సో వీళ్ళందరినీ కూడా మేము కలిసేటటువంటి మహాభాగ్యం కలిగింది. కాబట్టి వీళ్ళకి తెలియనటువంటి శాస్త్ర పాండిత్యం ఈ అరకొర ఇప్పుడు వచ్చినటువంటి కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళకి తెలియదు. And legendary in science and modern సైన్స్ని మనము అప్లై చేసి కాలం ఏ విధంగా ట్రాన్స్ఫర్మ్ అవుతుంది, స్తంభించినప్పుడు మళ్ళీ ఎలా రీస్టార్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా it's a పెద్ద ఓషన్ అనమాట. ఇదంతా కూడా ఆస్ట్రానమీకి సంబంధించింది. కాబట్టి అందులో ఉన్నటువంటి కథలో ఉన్నటువంటి అంశాన్ని తీసుకోవాలి మనం. జరిగిన అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత.